అందరికీ నమస్కారం. శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి తిరునాళ్ళ సందర్భంగా దేవుణ్ణి దర్శించుకోవడానికి బుల్లితెర నుంచి వచ్చినటువంటి ఆర్టిస్టులలో సిద్ధార్థ్ గారు ఒకరు ఉన్నారు. ఎన్నో సీరియల్స్లో హీరోగా నటించి మీ అందరి అభిమానాన్ని పొందినటువంటి సిద్ధార్థ్ గారితో మీ ముందున్నాను. నమస్కారం అండి సిద్ధార్థ్ గారు.
నమస్తే అండి.
ఈ హరిహర బాలనాగేంద్ర స్వామి తిరునాళ్ళకు వచ్చిన సందర్భంగా మీకు ఎలా అనిపిస్తుంది? ఈ పల్నాడుకి ఇదేనా మొదటిసారి మీరు రావటం?
అవునండి, పల్నాడుకి ఇదే మొదటిసారి రావడం. దట్టు ఏంటంటే ఇక్కడికి రావడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాము. అంటే ఎవ్రీ ఇయర్ ఇక్కడ చాలా మంచి మంచి ఉత్సవాలు ఇవన్నీ జరుపుతారని నేను ఎప్పుడూ వింటూనే ఉన్నాను. ఈ ఇయర్ మాకు అవకాశం వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది.
ఓకే, ఈ బుల్లితెరేనంటే రేపు పొద్దున ఏదైనా ఫ్యూచర్లో పెద్ద తెరలో, వెండి తెరలో కూడా మిమ్మల్ని చూసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఆ దేవుడి ఆశీస్సులతో ఎప్పుడు ఎలా రాసి పెట్టుంటే అలానే జరుగుతుందండి.
ఇప్పటి వరకు మీరు ఎన్ని సీరియల్స్లో నటించారు?
ఆల్మోస్ట్ ఒక ఫోర్టీన్ సీరియల్స్గా మెయిన్ లీడ్ చేశాను.
Harihara,
And first of all Harihara Balanagendra Swamy గుడికి మమ్మల్ని ఈ ఇయర్ ఇన్వైట్ చేసినందుకు గాను అండ్ మమ్మల్ని ఒక గౌరవ సత్కారాలతో మమ్మల్ని ఇంత వామ్ welcome ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ పల్నాడు ప్రజలందరికీ అండ్ గుడి సభ్యులందరికీ, గుడి టీం అందరికీ మేము ఎప్పుడూ కృతజ్ఞతలై ఉంటాము. అండ్ ఎవ్రీ ఇయర్ మాకు అవకాశం ఆ దేవుడు కల్పిస్తే తప్పకుండా ప్రతి సంవత్సరం తిరునాళ్ళకి మేము ఒకవేళ దేవుడు అవకాశం కల్పించకపోయినా మేమే అవకాశం కల్పించుకుని ఏదో ఒక విధిగా మేము ఇక్కడికి వచ్చి దేవుడిని దర్శించుకుని మీ అందరి ఆదన ఆదరాభిమానాలు మేము ఎప్పుడూ పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thanks for inviting us.
okay, thank you.
Thank you.
చూశారు కదా, RAJADHANI NEWS TELUGU ఛానల్కి మరో అతిథితో మీ ముందుకు వస్తాను. నమస్కారం.
Please do subscribe Rajadhani News Telugu. Do subscribe, like, share and comment.
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel.
Subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.